రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో భారతదేశంలోనే అతిపెద్ద భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పాన్ని శుక్రవారం జాతికి అంకితం చేసిన నేపథ్యంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో రూరల్ నుంచి పార్టీ శ్రేణులు భారీగా తరలివెళ్లారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్స్, పద్దెనిమిది గ్రామ పంచాయతీల నుంచి కథనోత్సాహంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ సంఖ్యలో ప్రారంభోత్సవానికి తరలి వెళ్లే వాహనాలకు విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి, మేయర్ స్రవంతి జెండా ఊపి ప్రారంభించారు. ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి పర్యవేక్షణలో నెల్లూరులోని శ్రీ వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్ నుండి సామాజిక న్యాయ శిల్పం ప్రారంభోత్సవానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ వాహనాల్లో తరలి వెళ్లారు. సామాజిక సమతా సంకల్ప సభలో పాల్గొనేందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో శ్రీ వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్ కిక్కిరిసిపోయింది.